హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమరావతి పిల్ల. కార్తీక మాసము ఈ రెండో రోజు. మొదటి రోజు అయితే చేసుకోలేకపోయాను. ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇల్లు క్లీన్ చేసుకున్నాను. నిన్నల్లా క్లీన్ చేసుకోవటమే సరిపోయింది. ఇంక ఈ రోజైతే స్వామివారికి మంచిగా అభిషేకం అయితే చేసుకొని, ఇంక పువ్వులు అయితే పెట్టుకొని, మారేడు దళం ఉంటే మారేడు దళంతో కూడా పూజ అయితే చేసుకున్నాను. ఆ శివయ్యకి ఇంక ఈరోజు నైవేద్యంగా పటికి బెల్లం సిప్స్ అయితే పెట్టుకున్నాను. మార్నింగ్ మార్నింగే ఆయన అయ్యగారికి ఏమన్నా చేసి పెడదామంటే ప్రసాదం ఈ పిల్లలతో అయితే కుదరదు. అందుకని ఇంక సాయంత్రం పూట ఏదో ఒకటి చేసి పెడతాను పూజలోకి. కానీ ఈరోజు మార్నింగ్ టిఫిన్ మా ఇంట్లో వచ్చేప్పటికి ఇంకా మొక్కజొన్న గారెలు అయితే చేశాను అనమాట. అంతకుముందు ఒకసారి చేసాలే కానీ రాలేదు సరిగాను, తునకలు తునకలుగా వచ్చింది, అందుకే చేయలేదు. ఇంక ఈరోజు అయితే చేస్తున్నాను. దానికోసం అయితే ముందు 2 మొక్కజొన్న కండ్లు అయితే తీసుకొని ఒలుసుకొని మిక్సీ అయితే పట్టేసుకొని అన్నట్లు కొంచెం సాల్ట్, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా వడలు వేసుకోవటమే. చాలా అంటే చాలా బాగుంటాయి, టేస్ట్గా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి.